అదో అది కూడా ఉంది. తెలుగులో వారోత్సవాలు.
కరెంటు ఆదా చేద్దాం, భావితరాలకు భరోసానిద్దాం. విద్యుత్ ఆదా చేయండి, ప్రపంచాన్ని రక్షించండి. మహోద్యమంగా విద్యుత్ పొదుపును తీర్చిదిద్దుదాం. విద్యుత్ విలువైంది, వృధా కాకుండా కాపాడుకుందాం. ఇంధన పొదుపు ప్రగతికి మేలు మలుపు. విద్యుత్ పొదుపుతో ఇంధనం ఆదా. ఇంటింటా చేయండి. విద్యుత్ పొదుపుతో ఇంధనం ఆదా. విద్యుత్ని వృధా చేయకండి, విద్యుత్ని ఆదా చేయండి. సహజ కాంతిని వాడదాం, అవసరమైనప్పుడే లైట్లు వేద్దాం. విద్యుత్ అత్యంత కీలకమైన వనరు, దానిని ఆదా చేయండి. విద్యుత్ పొదుపుతో ఇంధనం ఆదా. విద్యుత్ని వృధా చేయకండి, విద్యుత్ని ఆదా చేయండి.